ఆలింగనం. మనుషుల మధ్య మాటల కన్నా స్పర్శ ఎన్నో అనుభూతులను, ఎన్నో సంగతులను చెబుతుంది. భావోద్వేగాలను తెలియజేయడానికి కౌగిలి ఒక శక్తివంతమైన మాధ్యమంగా పనిచేస్తుంది. ప్రేమ, కృతజ్ఞతల నుంచి కోపం, భయం వరకు స్పర్శ ద్వారా వ్యక్తీకరించబడిన భావోద్వేగాలను కౌగిలి శబ్ద భాషకు మించిన సంబంధాన్ని పెంపొందిస్తుంది. అవగాహనను, సానుభూతిని ప్రోత్సహిస్తుంది. శకుంతలను దుష్యంతుడు గాంధర్వ వివాహం చేసుకుని రాజ్యానికి వెళ్ళిపోతాడు. కణ్వ మహర్షి తన కూతురిని, మనువడిని శిష్యులతో దుష్యంతుని దగ్గరకు పంపిస్తాడు. శకుంతల నిండు కొలువులో తానెవరో చెప్తుంది. కానీ దుష్యంతుడు మాత్రం వారి వివాహాన్ని అంగీకరించడు. నీ కొడుకును పరిష్వంగం చేసుకో, అప్పుడు నీ కొడుకు అవునో కాదో తెలుస్తుంది అని చెప్తుంది. అంటే పరిష్వంగములోని శక్తి అదన్నమాట. అంత గొప్పతనం ఉంటుంది. ఆలింగనం, కౌగిలిలో అంత స్పర్శ జ్ఞానంతో పాటు మానసికంగా మనం ఎవరు, ఏమిటి అనేటటువంటి విషయాన్ని గుర్తించవచ్చు అని చెప్పేసి శాస్త్ర ప్రకారం మనకి తెలిసినటువంటి నగ్న సత్యం.